ariselu ఇలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో దీనికి కావాల్సిందల్లా ఒక కప్పు బియ్యము, అలాగే హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ బెల్లం కావాలండి. ఆ బెల్లం కూడా బకెట్ బెల్లం లేదంటే అరిసెలకు అనేసి సపరేట్గా బెల్లం వస్తుంది. సో అది తీసుకోవాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్. సో బియ్యాన్ని కడగబెట్టేసేసి ఇరవై నాలుగు గంటల పాటు నాననివ్వాలి. మధ్య మధ్యలో బియ్యాన్ని కడుగుతూ ఉండాలి, అప్పుడే స్మెల్ రావన్నమాట. సో ఇరవై నాలుగు గంటల తర్వాత ఇలాగ వంపేసి వాటర్ బియ్యాన్ని ఆరబోసి అరగంట తర్వాత ఇలాగ పిండి పట్టుకోవాలి. దాన్ని జల్లించుకొని మెత్తటి పౌడర్లాగా పట్టేసుకొని ఇలాగా పాకం కోసం అరకప్పు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని పాకం పెట్టేసుకుని ఇలాగా ఉంట పాకం వచ్చేలాగా తీసుకోవాలన్నమాట. సో మనం ప్లేట్ కొట్టామంటే టంగని సౌండ్ రావాలి. సో అలాంటి స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి పిండి పోసేసుకుని ఉండలేకోకుండా కలుపుకోవాలన్నమాట. చివరిగా కొంచెం నెయ్యి వేసేసుకున్నామంటే పిండి ఆరిపోదు. సో పిండి చల్లారాక ఇలాగ అరిసెల్ని చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. డీటెయిల్డ్ వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. Thank you.